నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, తెలంగాణలో బాంబులు పేలాయి అని అంటున్నారు. అది దాని వెనక ఈ పాకిస్తానే ఉందా అని చెప్పేసి కొంతమంది అనుమానాలు. ఏంటి సార్ అసలు ఎక్కడ పేలాయి, ఇది దీని కథ ఏంటి?
యా మామూలుగా దేశంలోనే నిన్న మాక్ డ్రిల్ జరిగింది మొత్తం రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో. అయితే ఓన్లీ రెండు రాష్ట్రాల సీఎంలు మాత్రమే అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేశారు. ఒకరు జమ్మూ కాశ్మీరు, రెండోది తెలంగాణ. ఎందుకు తెలంగాణ సీఎం ఆ స్థాయిలో రియాక్ట్ అయ్యారనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అది నిన్న జరిగింది. ఈరోజు మార్నింగే వార్త ఏంటంటే బాంబులు పేలి ముగ్గురు పోలీసులు చనిపోయారు అని వార్త వైరల్ అవుతుంది. దీని వెనక ఉన్న పాకిస్తాన్ ఉందా అనే డౌట్ వచ్చింది. ఎందుకంటే దాదాపు పది నగరాల మీద పాకిస్తాన్ దాడి చేయబోతుందని ఒక వార్త వస్తుంది. అందులో హైదరాబాద్ కూడా ఉందని ఒక అనుమానంతోనే నిన్న ఆయన కూడా అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి అనేక చర్యలకి ఆయన ఆదేశించారు. అంటే యుద్ధం వస్తే ఎలా మనం ప్రిపేర్గా ఉండాలో రేవంత్ రెడ్డి నిన్న డిస్కస్ చేశారు. సో ఈ కాంటెక్స్లో మార్నింగ్ మూడు బాంబులు పేలి ముగ్గురు పోలీసులు చనిపోయారని చెప్తున్నారు. సో కాకపోతే ఏంటంటే ఈ వార్త కొద్దిగా భిన్నమైంది. ఇది నిజానికి బాంబులు కాదు, మందు పాత్ర. నక్సలైట్లు అంటే మావోయిస్టులు పెట్టిన మందు పాత్రలో ముగ్గురు పోలీసులు, అంటే యాంటీ నక్సల్ స్క్వాడ్కి సంబంధించిన పోలీసులు చనిపోయారనేది వార్త వస్తుంది. ఇది కొద్దిగా ఆశ్చర్యకరమైంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో తెలంగాణలో మావోయిస్టులు మందు పాత్ర పెట్టి పేల్చడం అనేది లేదు. ఎందుకంటే అసలు తెలంగాణలో ఉద్యమమే లేదు. తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ బార్డర్స్లో తప్ప ఇంటీరియర్ తెలంగాణలో కానీ ఇంటీరియర్ ఆంధ్రప్రదేశ్లో లేదు. అక్కడేమో ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డరు. ఇక్కడేమో మనకి ఛత్తీస్గఢ్కి తెలంగాణకు ఉన్న బార్డర్ ఏరియాలో నేను ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కర్రెగుట్టలో ఆపరేషన్ జరిగింది కదా, ఆ ఏరియాలో ఉందన్నమాట. అయితే ఇప్పుడు ఈ మందు పాత్ర ఎక్కడ పేల్చారో, అసలు మందు పాత్ర అంటే ఏంటి, ఈ మధ్యకాలంలో మావోయిస్టులు ఎలాంటి టెక్నాలజీ వాడుతున్నారు, పోలీసులు మామూలుగా పోలీసులకు కూడా ఇవన్నీ ఐడియా ఉంటుంది. ముఖ్యంగా యాంటీ నక్సలైట్ స్క్వాడ్స్కి వీటికి సంబంధించి కంప్లీట్ అండర్స్టాండింగ్ ఉంటుంది, ట్రైనింగ్ ఉంటుంది, ఎట్లా అవాయిడ్ చేయాలి ఇవన్నీ కూడా ఉంటుంది. అయినా కూడా ఎలా సక్సెస్ అవ్వగలిగారు అనేది మనం చెప్పుకుందాం. సో ఇది వచ్చి ములుగు జిల్లా వాజేడు దగ్గర జరిగిందని చెప్తున్నారు. ఇంకా డీటెయిల్స్ రావాల్సి ఉంది. ఈ పోలీసులు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి, ఎలా ఆపరేట్ చేశారు, ఇవన్నీ కూడా ఇంకా మనకి స్పెసిఫిక్ సంఘటనకు సంబంధించి ఇంకా డీటెయిల్స్ రాలేదు. ఇంకా పోలీసులు ఎస్పీ కానీ వాళ్ళు ఎవరు ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్స్ చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా అనేక విషయాల్ని కలెక్ట్ చేస్తున్నాడు తెలుస్తుంది. అయితే జనరల్గా కర్రెగుట్టల్లో జరిగిన ఎన్కౌంటర్లో నిన్న మనం చెప్పుకున్నాం, ఇరవై రెండు మంది మావోయిస్టులు చనిపోయారు. దానికి ప్రతీకారంగానే వీళ్ళు చేశారా అన్న ఒక అనుమానం అయితే వస్తుంది. మామూలుగా ఏంటంటే మావోయిస్టులు చేసే పోరాటాన్ని గెరిల్లా వార్ఫేర్ అని పిలుస్తారు. గెరిల్లా వార్ఫేర్ అనేది నైన్టీన్త్ సెంచరీ నుంచి ఒక ఆర్గనైజ్డ్గా వచ్చింది, కానీ పేరు పెట్టకపోయినా కూడా ఇది ఎప్పటి నుంచో ఉంది చరిత్రలో. అంటే బలహీనుడు బలవంతులతో చేసే పోరాటమే గెరిల్లా వార్ పోరాటం. మన రాణా ప్రతాప్ కానీ శివాజీ కానీ వీళ్ళంతా కూడా చేసింది గెరిల్లా వార్ పోరాటమే. ఎందుకంటే అక్కడ ముస్లిం చక్రవర్తులతో వీళ్ళు చిన్న రాజులు వీళ్ళు వీళ్ళు పోరాటం చేయడం అనేది గెరిల్లా వార్ఫేర్ టెక్నిక్స్తో చేశారు. కాకపోతే దాని తర్వాత నైన్టీన్త్ సెంచరీ తర్వాత దీన్ని ఆర్గనైజ్డ్గా గెరిల్లా వార్ఫేర్ టెక్నిక్స్ని ఇది చేశారు. గెరిల్లా వార్ఫేర్లో ఒక టెక్నిక్లో ఒకటి ఏంటంటే ఎనిమీని నీ దగ్గరికి రప్పించుకోవడం, నీ ఏరియాకి రప్పించుకోవడం. వీరప్పనంతా కూడా ఇదే మెథడ్ చేశాడు. వీరప్పన్ చేసిన పనులన్నీ కూడా పోలీసుల్ని తన బలమైన ఏరియాకి ఏదో ఒక సాగుతో రప్పించుకొని అటాక్ చేయడం, అదొక మెథడ్. అయితే పోలీసులు లేక మిలిటరీ వాళ్ళు ఆదమరిచి ఉన్నప్పుడు, అంటే ఏ అర్లీ మార్నింగ్ ఆ టైంలో వీళ్ళు వెళ్ళి అటాక్ చేయడం, అటాక్ చేసి హిట్ అండ్ రన్ అంటారు. అటాక్ చేసి ఎంత వేగంగా ర్యాపిడ్గా అటాక్ చేస్తారో అంత ఎనిమికి డ్యామేజ్ జరుగుతుంది. సో స్పీడ్గా అటాక్ చేసి మళ్ళీ రిట్రీట్ అయిపోవడం, ఇదొక మెథడ్ ప్రధానంగా. సో వీళ్ళు ఇప్పుడు మందు పాత్ర అనేది ఎప్పటి నుంచో మావోయిస్టులు, అంతకుముందు పీపుల్స్ వార్ అనే పేరుతో ఉన్నది, ఆ తర్వాత People's War Party, Maoist Communist Centre అనే ఇంకొక పార్టీతో పియు పీపుల్స్ పార్టీ యూనిటీ, ఈ మూడు పార్టీలు ప్రధానంగా కలిసి సిపిఐ మావోయిస్ట్గా రెండు వేల నాలుగులో ఏర్పడ్డాయి. అప్పటి నుంచి కూడా మందు పాత్ర టెక్నిక్ని వీళ్ళు ఫాలో అవుతున్నారు. మందు పాత్ర టెక్నిక్ ఏంటంటే మామూలుగా జెలటిన్ స్టిక్స్, డెటోనేటర్స్ ఈ రెండు కాంబినేషన్ ఉంటుంది అనమాట. ఈ కాంబినేషన్లో ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బకెట్లు అట్లాంటి ఆ షేప్లో ఉండే పాత్రలో ఇవన్నీ పెట్టేసుకుంటారు. ఒక ముప్పై నుంచి నలభై కేజీలు పెడతారు. దీనికి వైర్ కనెక్షన్ ఇస్తారు. ఈ వైర్ కనెక్షన్ అనేది రకరకాల పద్ధతులు ఉంటుంది. ఒక్కొక్కసారి వైర్లెస్ కూడా ఈ మధ్యకాలంలో వాడుతున్నారు. అది ఐఈడి వాటికి ఎక్కువ వాడతారు, దాని గురించి కూడా చెప్తాను. సో మామూలుగా ట్రెడిషనల్గా మందు పాత్రలు ఏంటంటే రోడ్డు ఉంటుంది కదా, రోడ్డు దగ్గర ఎక్కడైనా డ్యామేజ్ అయినప్పుడు మట్టి ఉంటుంది, మట్టి రోడ్లోనే ఎక్కువ పెడతారు వీళ్ళు. ఎందుకంటే మళ్ళీ తారేయడం అనేది ఫ్రెష్గా వేసినట్టు తెలిసిపోతుంది, ఓల్డ్గా కనబడాలి, తవ్వినట్టుగా ఏమి ఉండకూడదు.
ఓకే.
అందుకని ఏం చేస్తారంటే చాలాసార్లు రెగ్యులర్గా పోలీసులు తిరిగే ఏరియాలో ఎప్పుడో పెట్టేసి ఉంటారు వన్ ఇయర్కి ముందు. అలాగా అక్కడ చూస్తే మామూలుగా ఉంటుంది. పోలీసులు జనరల్గా ఎలా వెతుకుతారు, ఇక్కడ ఏమైనా తవ్వున్నారా ఇవి చూస్తారు, కానీ అవేమి కనపడవు. ఎందుకంటే వీళ్ళు వన్ ఇయర్ ముందుగా కూడా పెట్టేస్తుంటారు, వాళ్ళకి మాత్రం ఆ గుర్తులు ఎక్కడ పెట్టాము ఐడియా ఉంటుంది. దాని తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే మావోయిస్టులు ఉన్న ఏరియాలకి వీళ్ళని పోలీసులను రప్పించడం కోసం అక్కడ ఎవరినో ఒకరిని ఇన్ఫార్మర్ని చంపడమో లేకపోతే దేని మీద దాడి చేయడమో చేస్తారు. ఎప్పుడైతే ఇది చేస్తారో హెడ్ క్వార్టర్స్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది, అక్కడ మావోయిస్టులు చంపారంటే వెళ్ళండి అని.
వీళ్ళు వస్తారు. సో వీళ్ళు ట్రాప్ వేసుకుని కూర్చుంటారు. సో ఈ ఈ వైర్ తీసుకొని వెళ్ళి ఒక యాభై ఐదు వందల మీటర్లు లేకపోతే యాభై యాభై నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో వీళ్ళు కూర్చుంటారు. అక్కడ ఏంటంటే దీన్ని మళ్ళీ ట్రిగరింగ్ పాయింట్ అంటారు. ట్రిగరింగ్ ఎలా చేస్తారు? ఒక్కొక్కసారి స్విచ్ ఉంటుంది, ఇట్లా ఒక బ్యాటరీ ఉంటుంది, ఆ బ్యాటరీకి ఇది ఉంటుంది, దాన్ని పైనుంచి ఇట్లా దిగితే అది వెళ్తుంది.
నొక్కేది.
మనకు మైన్స్ అప్పుడు కూడా ఇది చూస్తుంటాం, సినిమాలో చాలా సార్లు చూపించారు.
సినిమాల్లో చూస్తాం.
సో అది ఒక మెథడ్. రెండోది ఫ్లాషింగ్ మెథడ్ అంటారు. అంటే కెమెరా తీసుకొని ఫ్లాష్ చేస్తే ఆ ఫ్లాష్కి అది ట్రిగ్గర్ అవుతుంది. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు మీద అటాక్ ఫెయిల్ అవడానికి కారణం కెమెరా పనిచేయకపోవడం, ఆ ఫ్లాష్ పనిచేయకపోవడం కెమెరాలో.
ఓకే.
అంటే వీళ్ళు కెమెరా వాడారు అక్కడ, అది ఫస్ట్ టైం పనిచేసింది, రెండో టైం రెండోసారి ఫ్లాష్ పనిచేయలే, అందువల్ల లక్కీగా చంద్రబాబు తప్పించుకున్నాడు. రెండోసారి కూడా పనిచేస్తుంటే రెండోది కూడా ఇదైంది అది. సో అలాగా ట్రిగరింగ్ టెక్నిక్స్ని వాడతారు. తర్వాత ఈ స్పాట్ దగ్గర ఒకరు చెట్టు దగ్గర కానీ ఎక్కడైనా హైట్లో ఉండి బైనాక్యులర్స్ కూడా వాడతారు. ఇది వస్తున్నప్పుడు వాళ్ళకి సిగ్నల్ ఇస్తారు. ఆ సిగ్నలింగ్ అరుపు కావచ్చు, కేక కావచ్చు, లేకపోతే విజువల్ కావచ్చు, అట్లా రెడదని ఒక సిగ్నల్ ఇస్తారు. లేకపోతే రెడ్ క్లాత్ని పెట్టుకొని ఇట్లా అనడం, అట్లా ఆ సిగ్నల్ చూసి వాళ్ళు అక్కడ ఆ ట్రిగరింగ్ అనేది చేస్తారు. ఇది ఫైర్ వెళ్తుంది. సో ఇది నలభై యాభై కేజీలో ఉండడం వల్ల చాలా పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. పెద్ద పెద్ద వెహికల్స్ కూడా, బస్సులు అలాంటివి కూడా పేలిపోయిన సందర్భాలు ఉన్నాయి. సో దానివల్ల డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంటుంది. ఇది కాకుండా ఐఈడి అంటారు, ఇంప్రవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ అని. ఇది కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా మావోయిస్టులు వాడుతున్నారు. మళ్ళీ అగైన్ దీంట్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఏంటంటే ప్రెజర్ యాక్టివేటింగ్ టెక్నిక్ అంటారు. ప్రెజర్ యాక్టివేటింగ్ టెక్నిక్ అంటే మనం కొన్ని ఇంగ్లీష్ సినిమాల్లో చూస్తుంటాం, మిలిటరీ సినిమాల్లో ఏం చేస్తారంటే ఎనిమి తిరిగే ప్రాంతాల్లో ఈ ఎక్కడంటే అక్కడ పెట్టేస్తుంటారు. దీన్ని జనరల్గా బూబీ ట్రాప్స్ అని కూడా అంటారు. అంటే మన కాలు దాని మీద పడగానే అది పేలిపోతుంది. మనకు ఒక నో నో మ్యాన్స్ ల్యాండ్ అని సినిమా ఉంటుంది. వీడు పెట్టిన దాంట్లో వీడికే వీడి పడిపోతాడు, దాని మీద లేకుండా ఉంటుంది. సినిమా అంతా లేడు, ఇంకా దాని మీద ఉంటాడు. ఎందుకంటే అతన్ని లేపితే అది పేలిపోతుంది. అది ఏమేమో చేస్తారు కానీ చివరికి అది ఏమి జరగదు. సో అలాగా ప్రెజర్ ట్రిగ్గర్ ఉంటుంది. రెండోది ఏమో ఇందాక నేను చెప్పిన మెథడ్. సో ఇలాగ మావోయిస్టులు పోలీసుల్ని కానీ పారామిలిటరీ కానీ చంపే పద్ధతుల్లో మందు పాత్ర అనేది చాలా ప్రముఖమైన టెక్నిక్. దాన్ని సివిలియన్స్ మీద కూడా పరిటాల రవి లాంటి వాళ్ళు యూజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ వెనక అప్పట్లో నక్సలైట్ల టెక్నాలజీ అనేది దొరికిందన్నమాట. అయితే ఇప్పటికి కూడా ప్రధానంగా మావోయిస్టులే ఈ టెక్నాలజీని వాడుతున్నారు. ఎందుకంటే వీళ్ళకి జిలటిన్ స్టిక్స్ కానీ డెటనేటర్లు కానీ ఈజీగా మైన్స్ వాళ్ళ దగ్గర దొరికిపోతాయి. కొన్ని ముఖ్యంగా బొగ్గు గనులు ఇలాంటి ఏరియాలు, జార్ఖండ్ ఇలాంటి పెద్ద పెద్ద గనుల్లో చాలా హెవీ మెటీరియల్ ఉంటుంది వాళ్ళ దగ్గర. సో దాని నుంచి వీళ్ళు కేజీలు కేజీలు తెచ్చుకుంటారు. ఒక్కోసారి డబ్బులు ఇస్తారు, ఒక్కోసారి బెదిరించి కూడా తెచ్చుకుంటారు. సో అలాగా వీళ్ళ దగ్గర మావోయిస్టులు ఎక్కువ వాడేది ఇదనమాట. అది కాకుండా యాంబుష్ అంటారు. యాంబుష్ అనేది మనకు బలమైన ఏరియాకి వాళ్ళని ఇలాగే రప్పించి వీళ్ళు అక్కడ కాపు కాసి సడన్గా అటాక్ చేస్తారు. అదేమో వెపన్స్తో అటాక్ చేస్తారు, అది యాంబుష్ అంటారు. ఇదేమో మందు పాత్ర. ఒక్కోసారి రెండు కూడా మిక్స్ అయి ఉంటాయి. మందు పాత్రతో చేస్తారు, అక్కడ తప్పించుకుంటే యాంబుష్ కూడా ఉంటుంది అనమాట. ఇది జనరల్గా చేస్తారు. తెలంగాణలో ఈ మధ్యకాలంలో లేదు. ఇప్పుడు ఆల్రెడీ పాక్ వారు ఒక టెన్షన్ నడుస్తున్న క్రమంలో డైవర్షన్లో ఉంటారు కాబట్టి మావోయిస్టులు అటాక్ చేసినట్టు కనబడుతుంది. అంటే మావో ఎందుకంటే మావోయిస్టులకి ఇది రైట్ టైం. ఎందుకంటే మొత్తం దేశం కానీ మీడియా కానీ పోలీసులు కానీ ఈ పాక్ వారికి ప్రిపరేషను ఆ వ్యవహారాల్లో ఉన్నారు, మూడంతా అటు ఉంది. ఇప్పుడు అటాక్ చేయడం అనేది మావోయిస్టులకి కొంత ఈజీగా అనిపించినట్టుగా మనకు అర్థమవుతుంది. అందుకనే టైమింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ టైంలో వాళ్ళు అటాక్ చేశారు.
Okay
దీనికి రిటాలియేషన్లుగా పోలీసులు కానీ పారామిలిటరీ ఏం చేస్తుంది అనేది మనం చూడాలి.
okay sir, thank you.